నమస్కారం అండి, నేను మీ దీపిక. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు నేను ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే బెండకాయ బజ్జీ అండి. బెండకాయ బజ్జీ కావాల్సిన పదార్థాలు వద్దులేండి. కావాల్సిన పదార్థాలు బెండకాయ. మనకు బెండకాయ మనం కాల్ కేజీ అంత తీసుకోవాలండి. ఇక్కడ నేను ఊరికే జస్ట్ చూపించాను మీకు ఏమేమి వేయాలని చెప్పేసి. ఇక్కడ చింతపండు, టమేటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ మనము ఏం చేయాలంటే కుక్కర్లో వేసుకొని 2-3 విజిల్స్ వచ్చే వరకు కొన్ని వాటర్, కొన్ని ఎక్కువ వేయకూడదు, కొంచెం ఉప్పు, కొంచెం ముందే సాల్ట్ వేసుకోవాలి. ఇంకో ఇది రాళ్ళుప్పు, ఇలాగా మేము కల్లుప్పు వాడతామండి. ఇవన్నీ ఈ మిశ్రమం అంతా మొత్తం కుక్కర్లోనే ఉప్పుగానే వేయాలండి. ఉప్పు, పసుపు అన్నీ ఆల్రెడీ మొత్తం వేసేసి మనం ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వచ్చాక అది మెత్తగా అయ్యాక దించేసుకోవాలండి. ముందు కుక్కర్లో ఇవన్నీ ప్రాసెస్ అండి. ఇదంతా మొత్తం బెండకాయ, చింతపండు, టమేటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ మొత్తం కలిపి మనం కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత మరి పోపు ఇక్కడ రామాలండి. ఇది రామాలండి. ఇట్లా ఇట్లా వస్తుందండి మనకు కుక్కర్లో వేసాక. ఇదిగోండి ఇలా రాముకోవాలండి. దించినాక, కుక్కర్లో దించినాక ఇలా రామాలి. కొంచెం కల్లుప్పు వేయాలి. ఆల్రెడీ ముందే వేసింటాం కాబట్టి ఉప్పు అవసరం లేదు. ఒకవేళ వేసుకొని వాళ్ళు ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇవంతా మిశ్రమం మొత్తం ఇలా రాముకోవాలి. మెత్తగా రాముకున్నాక మనం పోపు వేసుకోవాలండి. చాలా చాలా సూపర్ స్పెషల్ ఇది, రాయలసీమ స్పెషల్ బెండకాయ బజ్జి. ఈ బెండకాయ మనకు చాలా ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. మనకి ఏమన్నా కాళ్ళలో గుజ్జు లేకున్నా ఇప్పుడు పోపు వేసుకుందాము. మనకు బెండకాయ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది మనకు చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. గుజ్జు లేకున్నా గుజ్జు హెల్త్ పరంగా చాలా మంచిది. పొద్దున్నే మనకు ఈ బెండకాయ నీళ్ళను నైట్ అంతా మనము వాటర్లో వేసి నానబెట్టుకొని మనం పొద్దున్నే తాగినట్లయితే మనకు కాళ్ళు గుజ్జు లేకున్నా కానీ, ఎముకలు బలహీనంగా ఉన్నా కానీ చాలా మంచిదండి. బెండకాయ బజ్జి చాలా మంచిది. ట్రై చేసి చూడండి మీరు కానీ, చాలా వెరైటీగా ఉంటుంది వంట ఇది. ఇలా అన్నీ పోపు వేసుకోవాలండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసాను. మళ్ళీ తర్వాత ఇదండి వెల్లుల్లిపాయ వేసాను, మళ్ళీ ఉల్లిపాయ వేసాము. రెండు ఇట్లా మిక్స్ చేసుకోవాలి. పోపు అండి ఇది. ఎంత మొత్తం ముందు ప్రాసెస్ చెప్పా కదా, ఆ విధంగా మనం ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకున్నాక మళ్ళీ పోపు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. అన్నం లేకైనా కానీ, మనకు రాగి ముద్ద లేకైనా కానీ. కాకపోతే కొంచెం బంకగా ఉంటుంది. బంకగా ఉన్నా కానీ టేస్ట్ అయితే అదురుతుందండి. చాలా సూపర్. చాలా చాలా దీంట్లో మనకు విటమిన్స్ చాలా ఉంటాయండి మనకు.
ఎండుమిర్చి అలా వేసుకోవాలి. ఫస్ట్ వెల్లుల్లిపాయ వేసుకున్నా, మళ్ళీ తర్వాత ఎల్లిపాయ వేసుకున్నా. వెల్లుల్లిపాయ, ఎల్లిపాయ, తర్వాత మిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇలాగ పోపు వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు వెంటనే ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. వెంటనే ఒక 10-20 మినిట్స్లో అయిపోతుంది. మనకైతే పప్పు అయితే చాలా ప్రాసెస్ కదా, సాంబార్ అయినా మనకి ఏం చేసుకోవాలన్నా చాలా లేట్ అవుతుంది. ఇలా చేసుకున్నట్టయితే చాలా బాగా తొందరగా అయిపోతుంది. మనకి ఎక్కడైనా కానీ ఫాస్ట్గా మనం వెళ్ళాలనుకున్నప్పుడు ఒక కుక్కర్లో 5 మినిట్స్, ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వస్తే చాలండి. చాలా కొంచెం బంకగా ఉంటుంది, రామినప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. మనం వేడి వేడి అన్నంలోకి వేసుకోవచ్చు. ఇలా పోపు వేసుకోవాలండి, ఇంకా బాగా ఎర్రగా మగ్గనిచ్చాలి. ఇదే అండి ప్రాసెస్. ఫస్ట్ దీనికి చెప్పా కదండి కావాల్సిన పదార్థాలన్నీ, బెండకాయ, టమాటా, చూడండి ఇంతే అండి. బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు, కొత్తిమీర, ఈ ఎల్లుల్లిపాయలు మనకు పోపులేకి కావాలి, ఈ ఎర్రగడ్డ, ఇవన్నీ మొత్తం మనం పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమాటా, బెండకాయ, చింతపండు, కొత్తిమీర, పసుపు, మొత్తం 6 ఇంగ్రీడియంట్స్ మొత్తం ఓని కలిపి మనం కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనకు రామేసుకొని తర్వాత కరివేపాకు వేసుకుని తర్వాత రాముకొని కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు చూపించా కదా, ఇలా ఉంటుంది కల్లుప్పు. ఇది వేస్తేనే మనకు టేస్ట్ చాలా అదిరిపోతుంది. మామూలు ఉప్పు కంటే కల్లుప్పు బాగుంటుంది టేస్ట్. ఇలా మనం పోపు పెట్టుకోవాలి. దీన్ని బెండకాయ బజ్జీ అంటారండి, రాయలసీమ స్పెషల్. సార్ ట్రై చేసి చూడండి. మీకు ఏమన్నా ఎక్కువ టైం లేనప్పుడు, మేము బయటికి వెళ్తున్నాం ఫాస్ట్గా అన్నప్పుడు ఫాస్ట్గా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో అయిపోతుంది. వెంటనే దించేసుకొని రామేసుకొని తర్వాత పెట్టుకోవడం. ఎందుకంటే మనకు అది బెండకాయ వేసాము, టమాటా వేసాము, అంత ఫ్లేవర్స్, అంత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు, పసుపు ఇవన్నీ వేసాం కాబట్టి టేస్ట్ మాత్రం బాగుంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకైనా, చపాతీ లేకైనా, రోటీ లేకైనా, ఇంకా మనకు రాగి సంగటి అంటాం కదా, రాగి సంగటి లేకైనా. ఇంతేనండి, చాలా ఈజీ అండి ప్రాసెస్. చాలా సూపర్ అదిరిపోతుంది. మరి టేస్ట్ చూడండి, ట్రై చేసి చూడండి ఒకసారి. మరీ చెప్పమంటారా ఇంగ్రీడియంట్స్ నేను అన్నీ? ఇంతేనండి, సూపర్గా వేడివేడిగా అన్నం లేక అలాగ దించుకొని వేడన్నం చేసుకొని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. రాగి ముద్ద లేకైనా కానీ, మనకు పోనీ వేడన్నం లేకుంటే చద్దన్నం లేకైనా బాగుంటుందండి. మనకు నిన్నటి అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం లేకైనా తినడానికైనా బాగుంటుంది, క్యారేజ్ లేకైనా బాగుంటుంది, రాగి ముద్ద లేక బాగుంటుంది, చపాతీ లేక బాగుంటుంది, రోటీ లేక బాగుంటుంది, దోశ లేక బాగుంటుంది. చెప్పాలంటే మనం ఇంకా ఏం తింటాం ఆ దాంట్లో కన్నిటికి వేసుకుంటే చాలా కాంబినేషన్ అవుతుంది. ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. చాలా ఈజీ, చాలా సింపుల్, చాలా హెల్తీ. బెండకాయ మాత్రం వారానికి 3-4 సార్లు తినాలండి. బెండకాయ కర్రీ అయినా, బెండకాయ వేపుడైనా, బెండకాయ మామూలుగా సాంబార్లో కానీ మనం బెండకాయ వేసుకుంటాము, చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి, వేడివేడిగా బెండకాయ బజ్జీ రెడీ అండి. ఓకే అండి, ఉంటానండి. నేను మీ దీపిక.